Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ పులావ్ అండి. చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు. ఇలా చేయండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలాగ చేసుకొని మనం లంచ్లో కానీ అలాగే డిన్నర్గా కానీ లేకపోతే లంచ్ బాక్స్లో కూడా ఇలాగ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు కూడా నెయ్యిని వేసానండి. అలాగే ఒక పావు గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకొని, కుకింగ్ ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బిర్యానీ ఆకులు, బిర్యానీ దినుసులు అన్నీ కూడా వేసానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ అలాగే కొన్ని ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని మరొకసారి వీటిని కూడా కలిపేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అలాగే ఆలూను కూడా వేసానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలను కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. కలుపుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. కొంచెం ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకుందామండి. ఇక ఇవి అన్నీ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసుకుని మరొకసారి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నానండి. కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని మరి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక టూ గ్లాసెస్ వరకు రైస్ని తీసుకుంటున్నానండి. అందుకే ఫోర్ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు కూడా వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత దీంట్లోకి రాక్ సాల్ట్ని వేస్తున్నానండి రుచికి సరిపడా. అలాగే కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, దీంతోపాటు కొంచెం బిర్యానీ పౌడర్ కూడా వేసుకొని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలాగ కలుపుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఇవి బాయిల్ అవుతుండగా ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక టూ గ్లాసెస్ వరకు కూడా నేను రైస్ని తీసుకుంటున్నాను. తీసుకొని ఆ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఇక ఈ బాయిల్ అవుతున్న ఈ వాటర్లోకి ఈ రైస్ని వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇక్కడ మనకు సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే కరెక్ట్గా సాల్ట్ సరిపోయిందండి. ఇక ఇలాగా ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వరకు రానివ్వాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని విజిల్ మూత తీసుకొని ఇప్పుడు మనం చూసుకున్నామంటే చక్కగా మనకు ఎమ్మి ఎమ్మిగా వెజ్ పులావ్ రెడీ అయిపోయింది. ఇక్కడ పొడపొడలాడుతూ చాలా మంచిగా వచ్చిందండి. గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంది. చాలా సింపుల్గా విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఇలాగ మనం కుక్కర్లో రెడీ చేసుకోవచ్చు. ఇక ఇలాగ చేసుకుని చక్కగా మనం వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన వెజ్ పులావ్ రెడీ అయిపోయింది.
ఎలాంటి హడావుడి లేకుండా సింపుల్గా ఇలాగ మనం రెడీ చేసుకోవచ్చండి. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.